తెలంగాణ ఉద్యమానికే వెన్నుదన్నుగా నిలిచి మొన్న చరిత్ర సృష్టించింది అనేక సందర్భాల్లో సింగరేణి కార్మికులే. రాష్ట్ర సాధనలో అదే పరిస్థితి, ఇవాళ కూడా అదే పరిస్థితి. చాలాసార్లు ఇవాళ అధికారంలో ఉన్నటువంటి నేత కేసీఆర్ తెలంగాణ బ్రతుకులంటే ముంబాయి, దుబాయి, బొగ్గుబాయి అన్నారు. మరి ఆ బొగ్గుబాయిలో బతుకుల గురించి నేను ఇంటోన్ని ఇక్కడ పుట్టినోని మీ బాధ చూస్తా అని చెప్పిన ఆయన ప్రభుత్వంలోకి వస్తే గత పాలకుల గురించి మాటి మాటికి మాట్లాడతారు. ఇవాళ గత పాలకుల కంటే దుర్మార్గంగా సింగరేణిలో డిపెండెంట్ ఉద్యోగాలు ఎవరి మీదనైతే ఆధారపడి ఉంటారో ఆ ఆధారపడేటువంటి వ్యక్తులకు ఉద్యోగం ఇచ్చేది, కష్టకాలంలో అనారోగ్యానికి గురై ఉన్నప్పుడు ఇవ్వగలిగేటువంటి ఉద్యోగం ఏదో దానికి సంబంధించి దీర్ఘకాలికమైనటువంటి డిమాండ్ ఎప్పుడో 1989లో 89లో కోల్ ఇండియాలో వస్తే 79లో వస్తే 81లో తెలంగాణలో అమల్లోకి వచ్చింది, సింగరేణిలో అమల్లోకి వచ్చింది. సజావుగా నడుస్తున్నప్పుడు ఏదో ఒక కారణం చేత అది 96 ఆ ప్రాంతంలో ఆగిపోయినప్పుడు అప్పటి నుంచి వీళ్ళు స్ట్రగుల్ చేస్తూనే ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి వస్తే మొదటి సంతకం సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి అనేక విషయాలు కూడా చేస్తారని చెప్పినటువంటి పెద్ద మనిషి ఇవాళ కనివిని ఎరగని రీతిలో ఒక్క మాటలో చెప్పాలంటే చాలా కాలం క్రింద ఒక 30 ఏళ్ళ కింద చాలా పెద్ద ఉద్యమం నడుస్తున్నప్పుడు ఆనాడు తుపాకులు బొగ్గుబాయిలు నడపలేవని చెప్పేసి అలా కార్మికులు నినాదం ఇచ్చింది. ఇవాళ కూడా అదే పరిస్థితి. చరిత్రలో ఏనాడు కూడా తుపాకులతోటి అణచివేత్తోటి నడవదు. ఇవాళ ఏం చేస్తా ఉన్నారు? తమకే ఒక సంస్థ, ఇవాళ ఒక కార్మిక సంఘం ఉంది అనేటువంటి పేరు మీద తెలంగాణ ఏదైతే ఉన్నదో బొగ్గుగని కార్మిక సంఘం ఉందో దాని పేరు మీద దురదృష్టం ఏంటంటే ఇవాళ ఒక ఇన్ఫార్మర్గిరి చేపించేసి దారుణమైనటువంటి రాజకీయాలు నడుపుతున్న పరిస్థితి. అన్ని కార్మిక సంఘాలు ఇవాళ ఒకే వేదిక మీదకి వచ్చినాయి, పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాయి. తెలంగాణకు మార్గదర్శకంగా చేసే విధిగా ఇవాళ జరుగుతూ ఉంది. దురదృష్టవశాత్తు కక్ష కట్టినట్టుగా ఈ ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి ఎవరైతే లేబర్ ఉన్నారో, ఎంప్లాయీస్ ఉన్నారో ఓవర్ టైం చేపించేసేసి అనేక రకాలుగా హింస పెడుతున్నటువంటి తరుణంలో ఇవాళ రాజేంద్ర ప్రసాద్ అనేటువంటి ఒక ఎంప్లాయ్ ఇవాళ డంపర్ గుద్దుకోవడంతో చచ్చిపోయాడు. ఇది కేవలం ప్రభుత్వం చేసిన హత్య తప్ప ఇంకేం కాదు. క్రిమినల్ కేసులు రికార్డ్ చేయాలి. పర్టికులర్గా శ్రీధర్ ఇవాళ అనేక ఆరోపణలు, అవినీతి ఆరోపణలు ఉండంగా కొత్తగా ఏమిటంటే ఈ అవినీతి ఆరోపణలతో పేటరేగిపోతున్నటువంటి ప్రతి అధికారిని కూడా ఇవాళ కేసీఆర్ నువ్వు చాలా అద్భుతంగా పనిచేస్తున్నావు అనే పేరు మీద ఇవాళ పైకెక్కిస్తే వాళ్ళందరూ కూడా కార్మికుల మీద ఇవాళ పెత్తనాలు చేస్తున్న పరిస్థితి. ఇవాళ శ్రీధర్ది అదే పరిస్థితి. మేము కూడా డిమాండ్ చేస్తాం తెలంగాణ ఇంటి పార్టీగా వెంటనే ఏదైతే వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా డిమాండ్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అంటే కనీవిని ఎరగని రీతిలో ప్రభుత్వం ఒక దుర్మార్గమైన పథకాన్ని పూర్ణ ఫలితం ఒక నిండు ప్రాణం బలైపోయింది కనుక వాళ్ళ డిమాండ్ ఉంది. అదేవిధంగా మిగతా చాలా డిమాండ్లు ఉన్నాయి. ఇవన్నిటి కూడా తెలంగాణ ఇంటి పార్టీ ఖచ్చితంగా సమర్థిస్తుంది. ఈ సందర్భంగా ఇవాళ చీఫ్ లేబర్ కమిషనర్ దగ్గరికి ఏదో వచ్చిండ్రో వాళ్ళ ఒక రిప్రజెంటేషన్ సింగరేణిలో ఏం జరుగుతుందన్నారో ఈ ప్రభుత్వానికి ఇప్పటికైనా కూడా చాలా అవకాశాలు ఉన్నాయి, వెంటనే పరిష్కారం చేయాలి. హైదరాబాద్లో నాయకులందరినీ పిలిపించుకోవాలి, కూర్చోబెట్టి మాట్లాడి నెగోషియేట్ చేసి పరిష్కారం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తెలంగాణలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు కానీ, అదేవిధంగా యువజన విద్యార్థి సంఘాలు కానీ కార్మికులు కష్టకాలంలో ఉన్నప్పుడు మనం సంఘీభావం చెప్పడం అనేది గత చరిత్రలో ఉండిపోయింది. ఇప్పుడు కూడా అట్లా ఉండాల్సిన అవసరం ఉన్నది. మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి ప్రతి సంఘం కూడా ఇవాళ సింగరేణి కార్మికులకు మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. అది మాత్రమే తెలంగాణకు ఒక కొత్త దిక్సూచి కాగలుగుతుందని మాత్రమైన పోరాటం జరుపుతున్నటువంటి సింగరేణి కార్మికులకు మద్దతు తెలియజేయడంతో పాటు నా మిత్రులు రియాజ్ అహ్మద్ గారితో పాటు అనేక మంది ట్రేడ్ యూనియన్ నాయకులు వచ్చినారు. వీరందరినీ కూడా కూర్చోబెట్టుకొని ఈ ప్రభుత్వం తొందరనే చర్చలు జరిపి ఈ చర్చలు ఫలప్రదం కావాలని, నిజంగానే బొగ్గుబాయి జీవితాల్లో వెలుగులు నిండాలని చెప్పేసి ఇంటి పార్టీ ఆశిస్తూ ఉంది. జై తెలంగాణ.